హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఎవరైతే విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అయిన MG రోడ్ దగ్గరలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, ఒక సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. బందర్ రోడ్ నుంచి ఐదో బిల్డింగు. ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, బెంజ్ సర్కిల్కి మధ్యలో PVP మాల్కి మూడు వందల మీటర్ల దూరంలో బందర్ రోడ్ నుంచి ఐదో బిల్డింగ్ సేల్కి వచ్చింది. ముప్పై మూడు అడుగులు రోడ్డు ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. వెస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉండే బిల్డింగ్. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై రెండు ఎనభై ఐదు లోతు ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డాబా ఇల్లు, ఫస్ట్ ఫ్లోర్లో రేకుల షెడ్ హౌస్ ఉంది. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. కట్టి ఇరవై సంవత్సరాల పైన అవుతుంది. ఇది ప్రస్తుతానికి ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. గజం లక్ష యాభై వేలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. బందర్ రోడ్డు పక్కన ఉంటుంది కాబట్టి కమర్షియల్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేసి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రెంట్స్ కూడా బాగా వస్తాయి. తప్పకుండా రెంటల్ ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో ఈ ప్రాపర్టీ తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Facebook, Instagram లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.